హాయ్ అండి, welcome to STV. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అయితే మనం website అయితే ఓపెన్ చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు website ఓపెన్ చేస్తుంటే ఓపెన్ అయితే కావట్లేదు అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నాం. అవునండి, ఈరోజు మార్నింగ్ అయితే మనకి ఇట్లా 502 బ్యాడ్ గేట్వే అని చెప్పేసి చూపెడుతుంది. అయితే ఇందిరమ్మ ఇల్లు ఏదైతే website ఉంటుందో అదైతే అప్డేట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇది చాలామందికి మధ్యలో ఈ లిస్ట్లో నేమ్స్ సరిగా లేవని చెప్పేసి చాలామంది L1లో పేమెంట్ అయితే ఆపేశారు. దాదాపు 1 month to 1.5 month అవుతున్నా కూడా పేమెంట్లు అయితే పడట్లేదు. కొంతమందికి అయితే పేమెంట్లు అయితే దాదాపు 2-3 వీక్స్లోనే పేమెంట్లు అయితే పడుతున్నాయి. చాలామంది ఇప్పటికీ లీస్టు ఏదైతే 1లో ఉన్నారో వారైతే దాదాపు 2 పేమెంట్లు కూడా తీసుకున్న మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళకు మనం మెయిల్ కూడా రిప్లై తీస్తున్నాం, ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో సర్వర్ బిజీ వల్ల ఈ ఇందిరమ్మ ఇల్లు website అయితే ఓపెన్ కావట్లేదు. ఇది వచ్చేసి మనకు ఈ రేపు లేదా ఎల్లుండి వరకు అయితే మనం అందుబాటులోకి వస్తుంది. ప్రజెంట్ ఇందిరమ్మ ఇల్లు website ఏదైతే ఉంటుందో ఇదైతే మనకు సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ అవుతుందని చెప్పేసి మనకైతే ఒక సమాచారం అయితే ఉంది. దానివల్ల మరి ఓపెన్ అవ్వట్లేదా లేదంటే సర్వర్ ఇష్యూ అనేది అయితే క్లారిటీ అయితే లేదు. మీరైతే టెన్షన్ పడిన అవసరం లేదు. ఇందిరమ్మ ఇల్లు website అయితే మళ్ళీ ఓపెన్ అయితే అవుతుంది. ఇలా చాలాసార్లు మనం గతంలో చూసుకున్న చాలాసార్లు జరిగింది కాబట్టి ఒకవేళ లిస్ట్ 2 వాళ్ళ కోసం అప్డేట్ చేస్తే మాత్రం ఇది ఒక గుడ్నెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అయితే చేయబోతున్నారు కాబట్టి దానికైతే కొంచెం ఈ యాప్ అయితే యూజ్ అవుతుందని చెప్పేసి దాంట్లో, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ తర్వాత పేమెంట్ సంబంధించిన L1 సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం క్లారిటీగా చూడడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం L2లో మళ్ళీ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తే దానికి వేరే ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది కాబట్టి దాని గురించి అని మనకు మరికొత్త సమాచారం చూద్దాం. ఏదైనప్పటికీ కూడా అందుబాటులోకి రావాలి, ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching STV.